మావా నమస్తే మావా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
సేమ్ ఫీల్ తోటే మా డాడీ లేచి ఈరోజు ఏరువాక పున్నంరా వెళ్ళి మావిడాకు తెంపుకొచ్చాయని చెప్పేశాడు మావా. సో ఉదయాన్నే ఖాళీగా ఉన్నామని సిగ్గు లేకుండా మరి నాన్న చెప్పినటువంటి పని పూర్తి చేయాలి కదా, లేకపోతే మనకు
అంటే నన్ను కూడా.
సో ఆయనకు అంత పని పెట్టలేక అన్ని మూసుకొని ఉదయాన్నే లేచి మావిడాకు వచ్చేసాను మాకు. వచ్చేసరికి ఈ పాపాత్ముడు వస్తాడని ఫుల్ వర్షం కురిపించేశాడు మావ దేవుడు. మనది అసలే గోల్డెన్ స్పూన్ ఫీడింగ్ కదా, సో బుడదని తింటే ఫిల్టర్ వాటర్తో క్లీన్ చేసేసుకున్నాను మావ.
Shameless fellow, hopeless fellow, brainless fellow.
So ఉదయాన్నే సుంకులమ్మవ్వకి వెళ్ళేసి వచ్చేసామన్నమాట. ఈవినింగ్ అయ్యేసరికి ఊర్లో రైతులందరూ కూడా వారు ఎప్పుడు వ్యవసాయం చేసే పాడి పశువులను తీసుకొచ్చి ఈ పండగ సందర్భంగా ఊరి చావిడిలో నుంచి పరుగు చేయిస్తారు మావ. దాన్ని ఎద్దుల పరుగు అంటారు. అగో ఇలా చేయడం ద్వారా వారి ఎద్దులు ఎప్పుడు ఉత్సాహంగా ఉంటూ వ్యవసాయంలో అధిక రాబడిని తెస్తుందని నమ్మకం అనమాట. సో ఈవినింగ్ అలానే గుడికి వెళ్ళేసరికి భజన భక్త బృందాలన్నీ కూడా వచ్చి వారి యొక్క భజన ప్రదర్శన ప్రారంభించేశారు మావ. చూసి తరించేయండి.